ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మనకు మిరపలో సెకండ్ స్టెప్ గ్రోతింగ్ ఎలా సెట్ చేసుకోవాలనేది అయితే చూద్దాము. సాధారణంగా మన మిరప తోట కూడా చూడొచ్చు మీరు. సో ఇక్కడ ఆల్రెడీ మనం కటింగ్ చేస్తూ ఉన్నాం అనమాట. సో కటింగ్ అయితే చేస్తూ ఉన్నాం మిరప తోటలో. సో మిరప తోటలో కటింగ్ చేసిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే పూర్తి సమాచారం అయితే మనం చూద్దాం అనమాట. అంటే సాధారణంగా కటింగ్ చేసిన తర్వాత ఎలాంటి పనులు చేయగలిగితే మనము ఇంకొక కాప్ సెట్ చేసుకోవచ్చు అని అయితే చూద్దాం అనమాట. ఎందుకంటే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మనకు రేట్లు అంటే చాలా వరకు తగ్గిపోయినాయి. ఈ రోజు డేట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇరవై జనవరి అనమాట. ఇరవై జనవరి రోజు మనం చూసుకున్నట్లయితే పదిహేను వేల రెండు వందలు మూడు వందలు అయితే మార్కెట్ రేట్ అయితే టాప్ క్వాలిటీకి అయితే ఉందన్నమాట. అంటే ఎంత మంచి క్వాలిటీని కూడా పదిహేను వేలు అయిపోతుంది అన్నమాట, అంతకు మించి అయితే పోతలేదు. మామూలుగా మిరపగిన ఉంటే మనకు పదివేలు పన్నెండు వేలు పద్నాలుగు వేలు దాకా అయితే పోతూ ఉందన్నమాట. సో చూసుకున్నట్లయితే రేట్ అయితే చాలా అంటే చాలా డౌన్ నడుస్తూ ఉంది. కాబట్టి ఇంకొక స్టెప్ తక్కువ కాస్ట్లో మనం ఇంకొక స్టెప్ కటింగ్ అంటే ఇంకో స్టెప్ కాపించుకోగలిగితే మనం కొద్ది వరకు గట్టెక్కొచ్చు అనమాట ఈ సంవత్సరం అయితే మిరపలో. కాబట్టి దానికి సంబంధించిన వివరాలు అయితే చూద్దాము. ఫస్ట్ కటింగ్ చేయించండి. ఫస్ట్ కటింగ్ చేస్తే ఏమవుతుందంటే మొక్క యొక్క బరువు అనేది తగ్గిపోతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా కటింగ్ చేయించండి అనమాట. కటింగ్ చేసిన తర్వాత మాత్రం మీరు ఒకసారి మనము వాటర్ పెట్టుకొని యూరియా అయితే చల్లుకోవాలన్నమాట. యూరియా వచ్చేసి మీరు ఒక ఓన్లీ యూరియానే చల్లుకుంటే సరిపోతుంది అనమాట. దాంట్లో మీరు పద్నాలుగు ముప్పై దిన కలుపుకుంటే కలుపుకోవచ్చు, కానీ కొద్దిగా కాస్ట్ అనేది ఎక్కువైపోతుంది, పెట్టుబడి అనేది ఎక్కువైపోతుంది. కాబట్టి urea is the best option అనమాట. సో యూరియాలో మీరు హ్యూమిక్ యాసిడ్ అయితే కలుపుకోవచ్చు అనమాట. లిక్విడ్ ఫామ్లో ఒకటి రెండు లీటర్లు యూరియాలో కలుపుకొని ఆ సాలలో చల్లేసి వాటర్ వదులుకుంటే, లేదంటే వాటర్ వదులుకున్న తర్వాత కూడా చల్లుకోవచ్చు అనమాట. సో అట్లా చల్లుకుంటే మీకు గ్రోత్ అనేది ఖచ్చితంగా వస్తుంది. Urea is the best growth promoter నేనైతే చెప్పగలుగుతాను. ఖచ్చితంగా యూరియా మీరైతే చల్లుకునే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అbu అది కూడా కాపు తెంపిన తర్వాత, అది తెంపిన తర్వాతనే మన గ్రోత్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే దాని యొక్క బరువు దిగితేనే అది మనకు గ్రోత్ అయితే వచ్చే, ఇగురు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. సో ఇంకా వచ్చేసి మనకు ఇలా ఫస్ట్ యూరియా హ్యూమిక్ యాసిడ్ చల్లుకున్న తర్వాత మనమైతే ఆ స్ప్రేయింగ్ విషయానికి వస్తే మనము ఫస్ట్ అయితే దానికి ఏదైతే నల్లి కానీ బ్లాక్ త్రిప్స్ కానీ అటాక్ ఉంటుందో, అంటే ఇప్పుడు ఆ కొనలు మాడిపోతూ ఉన్నాయి కదా, సో దానికి నల్లి ప్రాబ్లం అవి ఉండొచ్చు, లేదంటే బ్లాక్ త్రిప్స్, ఈ రెండు ప్రాబ్లం వల్ల త్రిప్స్ ఆ తర్వాత నల్లి, ఈ రెండు అంటే ఎర్ర నల్లి అనమాట. ఈ రెండు ప్రాబ్లం వల్ల మనకు ఈ ఈ చిగురు లాంటివి మారిపోతూ ఉంటాయి. కాబట్టి దానికి మీరు జంపు ఓమైట్ ఈ రెండు కలిపి కొట్టండి, తక్కువ కాస్ట్లో అయిపోతుంది. జంపు ఓమైట్ అనమాట. జంప్ అనేది త్రిప్స్కు కానీ బ్లాక్ త్రిప్స్ కానీ చాలా బాగానే పనిచేస్తుంది. మనకు మంచి కాస్ట్లో ఒక ఆరు వందలు ఏడు వందల రూపాయలలో మనకు బాగా పనిచేసే ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది. అది ఒక నలభై గ్రాముల వరకు అయితే తీసుకోండి అనమాట. సో దాంతోపాటు ఒమైట్ కూడా తీసుకోండి అనమాట. ఈ రెండు కలిపి ఫస్ట్ ఒక స్ప్రే అయితే చేయండి. దాంతో మ్యాక్సిమం మనకి ఏంటంటే కొద్ది వరకు అంటే ఏదైతే ఆకులు మాడే సమస్య కానీ, సో ఏదైతే కొసలు మాడే సమస్య కూడా మీకైతే కొద్దిగా ఇదైతే అనమాట. దాంతోపాటు దీంట్లోనే మీరు ఈ ప్రోజీబీజీ అనేది కలుపుకోవచ్చు అనమాట. సో ఈ మూడు కలిపి స్ప్రే చేయండి అనమాట. ప్రోజీబీజీ ఒక రెండు ప్యాకెట్లు ఎకరానికి, రెండు ప్యాకెట్లు అంటే టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఒక ప్యాకెట్ ఉంటుంది, అది రెండు ప్యాకెట్లు తీసుకోండి. ఆ తర్వాత జంపు, ఓమైట్ ఈ మూడు కలిపి స్ప్రే చేయగలిగితే ఖచ్చితంగా కొద్ది వరకు మనకు గ్రోత్ అయితే వస్తుంది. ఈ ప్రోజీబీజీలో ఏముంటుంది అని కనుక మనం చూసుకున్నట్లయితే ఇందులో మనకు జిబ్రలిక్ యాసిడ్ అనేది ఉంటుంది అనమాట. సో జిబ్రలిక్ యాసిడ్తో కూడా ఎక్సలెంట్ గ్రో గ్రోతింగ్ అయితే వస్తుంది, మంచి గ్రోతింగ్ అయితే రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట ప్రోజీబీజీతో. సో ఇదే ఇదైన తర్వాత మనకు ఇంకొక నాలుగైదు వారం రోజుల తర్వాత ఇంకొక స్ప్రే చేయాలనుకుంటే అందులో మీరు ఏంటంటే సెకండ్ కాపు ఇంకా సెకండ్ స్ప్రేలాగా చూసుకున్నట్లయితే మనము ఈ ఆల్ క్లియర్ అయితే కొట్టుకున్నాం అనమాట. ఆల్ క్లియర్ మనము గత రెండు మూడు సంవత్సరాలు చూస్తా ఉన్నాము, చాలా అంటే చాలా ఎక్స్టెండ్ గ్రోతింగ్ అయితే వస్తుంది. యాక్చువల్లీ మనం పత్తిలో ఇస్తున్నాం కానీ పత్తితో పాటు మిరపలో కూడా చాలా ఆల్రెడీ నేను స్ప్రే చేసి చూడడం జరిగింది. సో మంచి గ్రోతింగ్ అయితే వస్తుంది అనమాట. పత్తిలో కూడా మనకు ఎక్సలెంట్ గ్రోతింగ్ వస్తుంది, మిరపలో కూడా అదే దానికంటే హెవీగా గ్రోత్ అయితే వస్తుంది. ఎందుకంటే మనకు గ్రోతింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆల్ క్లియర్ అనేది తీసుకోండి. దీని ధర వచ్చేసి మనము ఏడు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. సో ఈ ఏడు వందల రూపాయలు దీంట్లో మీరు ఏదైనా ఒక న్యూట్రియంట్స్ కలిపి కొట్టుకోండి అనమాట. అంటే మనకి ఏదైతే అగ్రోమిన్ మ్యాక్స్ లాంటిది ఒకటి కలుపుకొని కలుపుకొని కొట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఆల్ క్లియర్తో మనకు పై ముడత కింది ముడత క్లియర్ అవుతుంది. ఆ తర్వాత గ్రోతింగ్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. So all clear plus nutrients ఇట్లా రెండు కలిపి కొట్టుకోవాలనుకోండి, దాంతో కూడా మనకు మంచిగా గ్రోతింగ్ వచ్చి పై ముడత కింది ముడత అయితే క్లియర్ అయితే అవుతాయి అనమాట. సో ఈ రెండు రోజులు అయితే ఖచ్చితంగా కొట్టండి, ఎక్సలెంట్ అయితే మీకైతే ఉంటుంది. ఫస్ట్ డోస్ కనుక చూసుకున్నట్లయితే జిబ్రలిక్ యాసిడ్, జంపు, ఆ తర్వాత ఓమైట్. ఆ తర్వాత సెకండ్ డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఆల్ క్లియర్, న్యూట్రియంట్స్ రెండు కలిపి అయితే కొట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, ఆల్ క్లియర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ ఆల్ క్లియర్ కావాలనుకుంటే మీకు డిస్ప్లే పైన నంబర్ వస్తుందిగా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. Thank you.